హాయ్ హలో, ఈరోజు ఒక మంచి స్నాక్ ఐటెంతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. స్నాక్ కాదు, స్నాక్స్ అనమాట. రెండు రకాల స్నాక్ ఐటమ్స్తో మీ ముందుకు వచ్చేసాను. ఒకటి కారకారంగా ఉండే స్నాక్స్, ఇంకొకటి వచ్చేసి స్వీట్ స్నాక్స్ అనమాట. ఇవి పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా ఇష్టంగా తింటారు. ఇది సమ్మర్లో అయినా చేసుకోవచ్చు, లేదా ఇప్పుడైనా చేసుకోవచ్చు. అంతా బాగుంటాయి, అంత టేస్టీగా ఉంటాయి అన్నమాట. కొంచెం టైం ప్రాసెస్ పడుతుంది, కానీ చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. చాలా రోజులు నిల్వ కూడా ఉంటాయి అన్నమాట. సరే సరే, ఆలస్యం చేయకుండా ఎలా చేసేయాలో ప్రాసెస్ అయితే చూపించేస్తాను. ఒక హాఫ్ కేజీ అయితే మైదా పిండి అయితే తీసుకుంటున్నాను అనమాట. ఈ మైదా పిండిలోకి కొంచెం గోధుమ పిండి కూడా తీసుకోవాలి. ఒక హాఫ్ కేజీ వరకు పైనే తీసుకుంటున్నాను గోధుమ పిండి. నేను ఆశీర్వాద్ గోధుమ పిండి అయితే యూస్ చేస్తున్నాను అనమాట. ఆశీర్వాద్ చూపిస్తున్నాను మీకు. మేము యూస్ చేసే గోధుమ పిండి అదే. అది ఒక హాఫ్ కేజీ దాకా కొంచెం పైనే తీసుకుంటున్నాను అనమాట. ఆ రెండు ముందు ఆ పిండి మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీంట్లోకి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. అంటే స్నాక్స్ ఇది కారం స్నాక్స్ తయారు చేస్తున్నాం ఫస్ట్, అందుకని కొంచెం ఉప్పు ఎక్కువ వేసుకోవాలి సరిపడినంత పిండికి. యాక్చువల్గా వాము వేయాలి, వాము మా దగ్గర లేదు కాబట్టి మేము జీలకర్ర కూడా వేస్తున్నాను. జీలకర్ర కూడా హెల్త్కి చాలా మంచిది కాబట్టి మేము అది వేస్తున్నాం అనమాట. దీనిలోకి సరిపడినంత కారం అయితే వేస్తున్నాను. మోస్ట్లీ 1.5 స్పూను 2 స్పూన్స్ వరకు వేసుకుంటున్నాం. మీరు ఇంకా స్పైసీగా తినే పని అయితే ఇంకొంచెం వేసుకోవచ్చు. ఇవి మొత్తం బాగా పిండిలోకి మిక్స్ అయ్యే వరకు బాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేస్తున్నాను. ఈ పిండి అంతా ఆయిల్ అదంతా బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఉప్పు అదంతా పిండికి బాగా పట్టాలన్నమాట. ఆ బాగా కలుపుకున్న తర్వాత వాటర్ పోస్తూ కలుపుకోవాలి. చపాతీ పిండి ముద్ద ఎలా కలుపుతామో అలాగే కలుపుకోవాలన్నమాట. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ముద్దలాగా చేసుకోవాలి. ఎక్కువ వాటర్ పోసేయకండి, మళ్ళీ నీళ్ళ నీళ్ళగా అయిపోతుంది. చూసి వేసుకొని ఇలా కలుపుకోండి. మెత్తగా ఉండాలి పిండి, చూసారు కదా, ఇలా ఉండల్లాగా రావాలన్నమాట. ఇది చేస్తుంది నేను కాదు, మా అమ్మాయి. మా అమ్మ చేతే చేపిస్తున్నా. అంటే మా అక్క పిల్లలు వచ్చినప్పుడు చేసుకున్నాం అనమాట స్నాక్స్, పిల్లలు కూడా ఉన్నారు అని చెప్పేసి. ఈ పిండి ఇప్పుడు 1 గంట 2 గంటలు నానాలి. అది పక్కన పెట్టేసి కారానికి అనమాట అది. ఇప్పుడు స్వీట్కి కూడా పిండి కలిపేసి పక్కన పెట్టుకుందామని కలుపుతున్నాం. ఇంకో హాఫ్ కేజీ వరకు ఉంటుంది మైదా పిండి అయితే వేసుకున్నాము. మళ్ళీ గోధుమ పిండి కూడా వేసుకోవాలి అందులో కూడా. మిగిలిన హాఫ్ కేజీ వేసేసుకున్నాం అనమాట. ఇందులోకి కొంచెం అంటే కొంచెం సాల్ట్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకండి. ఇది స్వీట్ రెసిపీ కాబట్టి లైట్గా కొంచెం వేసుకుంటే సరిపోతుంది. అది కొంచెం బాగా కలిసే వరకు కలుపుకొని ఇందులో కొంచెం మళ్ళీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇది కూడా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ ఉప్పు ఆయిల్ అంతా బాగా కలవాలన్నమాట.
చూసారు కదా, ఇలా బాగా నీట్గా కలిపేసుకోవాలి. ఇందులో కూడా వాటర్ పోస్తూ పిండి కలుపుకోవాలన్నమాట. అంటే చపాతీ పిండిలాగే చూసుకొని వాటర్ వేసుకోండి. కొంచెం ఎక్కువ అయ్యాయంటే మళ్ళీ వేస్ట్ పోతుంది. చూసారు కదా, మా అమ్మ అయితే చేస్తూ ఉంది. అలా కొంచెం కొంచెం వాటర్ పోస్తూ చపాతీ పిండిలాగే ఇందాక కలుపుకున్నట్లే కలుపుకోవాలి. లాస్ట్లో కొంచెం ఆయిల్ వేసుకొని చేయి తడి చేసుకుంటూ పిండి అయితే కలుపుతూ ఉందన్నమాట, చేతికి అంటుకోకుండా. చూసారు కదా, ఇది కూడా ముద్ద అట్లా రావాలి. ఎంత సాఫ్ట్గా కలిపిందో మా అమ్మ అయితే. చూసారు కదా, మా అమ్మ ఏదో సీరియస్గా కలుపుతూ ఉంది, మేము ఫన్నీ చేస్తున్నాం, వీడియో తీస్తున్నాను నవ్వు ఆపుకుంటుంది.
ఇట్ట కలుపుకోవాలి, ఇట్ట మెత్తగా కలుపుకోవాలి. ఒక గంట గంట సేపు ఉంచుకొని నానబెట్టి పెట్టుకోవాలి. గంట తర్వాత
మేము గంట కాదు 2 గంటల పైనే నానబెట్టాం పిండి, కొంచెం పక్కన పెట్టేసి ఉన్నాము. ఇప్పుడు ముందు కారం రెసిపీలు చేద్దామని చెప్పేసి కొంచెం కొంచెం ఉండలు తీసుకొని మేము చపాతీ పిండి చపాతీ లాగా ఎలా నెరుముతామో అలా నెరుముకుంటూ ఉన్నామన్నమాట. చూసారా, ఈ సైజు మందంగా ఉండాలి, ఎక్కువ మందం ఉండకూడదు, అలానే మరీ పల్చగా చేసేయొద్దు. ఈ మాత్రం మందం ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవి చిన్న చిన్న పీసెస్గా చేసుకోవాలి. ఇలా నైఫ్తో కట్ చేస్తూ ఉన్నామన్నమాట. అంటే మీకు ఇష్టమైన షేప్స్లో చేసుకోవచ్చు. మేమైతే ఏ షేప్లో చేస్తున్నానో మీకు చూపిస్తాను చూడండి. అలా చాకుతో కట్ చేయడం మా అమ్మకేమో ట్రై చేసి కొంచెం రావట్లేదు, అంటుకుంటూ ఉందన్నమాట. ఇంకా మక్క తీసుకొని మక్క చేస్తుంది. ఇలా నైఫ్తో ఇలా మేము చిన్న చిన్న స్క్వేర్ షేప్లో మేము ముక్కలైతే కట్ చేస్తున్నాం. మరీ పెద్దవి కాదు, అలానే చిన్నవి కాకుండా ఒక మీడియం సైజులో కట్ చేస్తున్నాం అనమాట. చూడండి, ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. మరీ పెద్దవి మీకు కావాలంటే ఎలా అయినా చేసుకోవచ్చు, గోధుమ పిండివే కాబట్టి సరిపోతుంది. ఆ మాత్రం సైజు ఉంటే సరిపోతుంది. మరీ పలచగా అయితే చేసుకోవద్దు, బాగోదు. మా అవ్వ చూడండి, చూపించుమా అంటే ఏంటో ఎలా ఉందో ఎలా చూపిస్తుందో, అసలు నవ్వు అయితే ఆగలేదు మాకు మా అమ్మని చూస్తుంటే. సరే అని చెప్పేసి ఇంకా మా అక్క నవ్వుకుంటూ పిండి కలుపుకుంటూ మా అక్క చపాతీలు చేస్తుంది. ఎంతైనా నలుగురం కూర్చొని చేసుకుంటే ఆ ఫన్నీనే వేరుగా ఉంటుంది కదా. మాకైతే చాలా ఇష్టం మనుషులు ఉన్నప్పుడు ఇట్లా మా పిల్లలు మేము ఆడుకుంటూ మాట్లాడుకుంటూ చేస్తూ ఉన్నామన్నమాట. ఇంక మా అక్క మా అమ్మే కొంచెం ఎక్కువ పని చేశారు. ఇవి గో రెడీ చేయడమే ఆలస్యం. రెడీ, నువ్వు చేయడమే ఆలస్యం.
మేము తినడం కూడా ఆలస్యం.
నాకంటే రెడీగా ఉన్నారమ్మా.
ఎస్ రెడీ, త్వరగా చేస్తే ఫాస్ట్గా.
ఇంకొక 10 నిమిషాలు ఉంటే అయిపోతాయి, తినచ్చు. ఒక 10 నిమిషాలు.
ఇంకా డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే కడాయిలో పెట్టేసుకున్నాము. ఆయిల్ కొంచెం బాగా హీట్ అయిన తర్వాత ఇవి ఒక్కొక్కటి చిన్నగా వేసుకోవాలన్నమాట. అన్నీ కొంచెం అంటుకుంటూ ఉంటే కొంచెం జాగ్రత్తగా చూసి వేసుకోవాలి. చూసారు కదా, కొంచెం కదుపుతూ వేపుకుంటూ ఉండాలి. త్వరగానే వేగుతాయి, ఏం పెద్ద టైం ఏం పట్టదు. చూసారా ఎలా పూరీలాగా పొంగుతూ ఉన్నాయో బాగా. అట్లా పిండి కరెక్ట్గా కలపడం బాగొస్తే మీకు ఇలా పొంగుతూ వస్తాయి అన్నమాట. చూసారు కదా, ఎంత కలర్గా రావాలి. ఇంకొంచెం కలర్ వచ్చే వరకు ఉంచుదామని ఉంచుతున్నాము. చూసారా, ఇంతేనా అండి. ఇంకా పక్కన పెట్టేసుకోవడమే. మిగతావన్నీ కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. పాపం మా అమ్మకి మా అక్కకే బాగా పని పడింది అనమాట. మా అక్క అవన్నీ చేయడం, మా అమ్మ అవన్నీ ఫ్రై చేయడం, నేను పిల్లలు మాత్రం ఎంజాయ్ చేస్తూ మాట్లాడుకుంటూ ఉన్నాం. చూసారా పూరీలాగా ఎలా పొంగాయో, భలే అనిపించింది నాకు. ఇంకా కారం రెసిపీలన్నీ అయిపోయాయి, వేడి వేడిగా ఉన్నాయి. ఇలా వేడి వేడిగా ఉన్నప్పుడు కొంచెం ఆయిల్గా ఉంటుంది కాబట్టి ఇప్పుడు లైట్గా ఉప్పు, కొంచెం కారం అయితే వేసుకుంటున్నాను. మీ దగ్గర చాట్ మసాలా ఉంటే చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు అనమాట. ఇవి చేత్తో కలిపితే అంత బాగా కలవు కాబట్టి ఇలా పైకి ఎగరేస్తూ కలుపుతూ ఉన్నాము. చూసారా, ఉప్పు కారం అంతా అన్నిటికీ పట్టాలని చెప్పేసి అట్లా ఎగరేస్తూ కలుపుతూ ఉన్నాను. వేడి మీదే వేయాలి, గుర్తుపెట్టుకోండి. చల్లారాక వేస్తే అవి కలవు, అందుకనే ఇలా వేసేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంతే స్నాక్ ఐటమ్ కారంవి. ఇప్పుడు మన స్వీట్ ఐటమ్ ఎలా చేయాలో చూపించేస్తాను. ఇవి కూడా చపాతీలాగా ఒత్తుకోవాలన్నమాట. ఇలా నెరుముకోవాలి చపాతీ పిండి మీద. సేమ్ ఇందాక చూపించినట్లే, అంటే మందంగానే ఉండాలి, మరి పల్చగా ఉండకూడదు, అలానే మరి లావుగా ఉండకూడదు. మరి ఎక్కువ లావు ఉన్న లోపల ఉడకవు. ఇలా ఇందాక చేసినట్టే ముక్కలు ముక్కలుగా చేయాలి. ఇవి కొంచెం పెద్దవి చేస్తుంది అనమాట, ఇవి మక్క చేస్తుంది. ఇలా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. చూడండి ఎంత మందంగా ఉన్నాయో. మరీ పల్చగా ఉండొద్దు, మరీ మందంగా ఉండకూడదు. చూసారా, ఆ మాత్రం ఉంటే సరిపోతుంది. ఇలా అన్ని ముక్కలు కట్ చేసుకొని చపాతీలు అన్నీ నెరుముకొని పక్కన పెట్టుకోవాలి. అంటే మరీ ఆరిపోవద్దు, అవి ఆరిపోకుండానే మనం ఆయిల్ అయితే వేసేయాలి. ఇది పక్కన పెట్టేసి దానికి పాకం కావాలన్నమాట, చక్కెర పాకం. చక్కెర పాకం అయితే రెడీ చేసుకుందాం. 2 గ్లాసులు చక్కెర అయితే వేసుకున్నాం అనమాట. మనం పాకంకి 1.5 గ్లాస్ వరకు వాటర్ అయితే పోసుకుంటున్నాము. చూసారా, నాకు కొంచెం డౌట్ వచ్చింది, అన్ని ఉన్నాయి కదా సరిపోతాయి లేదా అని ఇంకొక అర గ్లాసు చక్కెర వేసి కొంచెం నీళ్ళు పోసామన్నమాట. అంటే టోటల్లీ 2.5 గ్లాసు చక్కెర వేసాము, 2 గ్లాసులు నీళ్ళు అయితే పోసామన్నమాట. ఇది పొయ్యి మీద పెట్టేసి కొంచెం కొంచెం ఆ చక్కెర అంతా కరిగిపోతే సరిపోతుంది, మనకి ఎక్కువ పాకం రావాల్సిన అవసరం లేదు. అలా కొంచెం వస్తే సరిపోతుంది. మనకి గులాబ్ జాములకి అలా వస్తాయి కదా, సేమ్ అలా వస్తే సరిపోతుంది. ఇది చల్లారితే గట్టిగా అయిపోతుందని ఒక నిమ్మ చెక్క తీసుకొని పిండుతున్నాం అనమాట. 4 బొట్లు అలా వేసామంతే, పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు మళ్ళీ ఆయిల్ హీట్ చేసేసుకొని అందులోకి మన స్వీట్కి కోసం చేసుకున్నాం కదా అవన్నీ, ఆ చపాతీ ఇవన్నీ వీటిలో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇందాకలాగే కొంచెం కలర్ చేంజ్, మరీ దానికి కారం రెసిపీ కాబట్టి మరీ ఎక్కువ వేగాలి. దీనికి ఇంత మాత్రం కలర్ వస్తే సరిపోతుంది, కొంచెం గోల్డెన్ కలర్లో వస్తే సరిపోతుంది, మరీ ఎర్రగా వేగాల్సిన అవసరం లేదు. ఇలా అన్నీ ఒకటి తర్వాత ఒకటి నిదానంగా వేసుకొని వేపుకోవడమే. చూసారా, మరీ ఆరిపోయినాయి అంటే బాగా రావన్నమాట. చూసారా, ఇవన్నీ స్వీట్ రెసిపీ కోసం చేసినవి. ఇవన్నీ ఇప్పుడు చక్కెర పాకంలో వేసుకోవాలి. ఒకేసారి వేయకండి, కొంచెం కొంచెం వేసుకొని ముందు అవన్నీ కలుపుకోవడం చేయాలి. తర్వాత మిగతావి వేసుకొని కలుపుకోవాలన్నమాట. అన్నీ ఒకేసారి వేస్తే ఆ పాకం అన్నిటికీ పట్టదు. ముందు కొంచెం వేసి ఇప్పుడు కలుపుకుందాం చూడండి. మనం నిమ్మ చెక్క కొంచెం పిండాం కాబట్టి చక్కెర పాకం కూడా గట్టి పడలేదన్నమాట. ఆ మిగతావి కూడా వేసేసుకుందాము. మిగతావి కూడా వేసేసి కలుపుకుందాము. మీకు ఒకవేళ అలా పాకం కొంచెం గట్టిగా ఉంది అనిపిస్తే మళ్ళీ ఒకసారి పొయ్యి మీద పెట్టుకొని హీట్ చేసుకోండి, మామూలుగా అయిపోతుంది. చూసారు కదా, ఆ చక్కెర పాకంలో వేసిన తర్వాత వెంటనే మనకి ఇట్లా రావన్నమాట. ఒక 2 గంటలు 3 గంటల సేపు వదిలేయండి వాటిని. ఆ పాకంలో బాగా కలిపేసి ఇలా మెత్తగా వచ్చేస్తాయి, అంతా పీల్చుకుంటాయి అన్నమాట. అవి పాకాన్ని మొత్తం పీల్చుకొని అలా మెత్తగా వస్తాయి అన్నమాట. ఇవేమో కారం రెసిపీలు, ఇవి వచ్చేసి స్వీట్ రెసిపీలు అనమాట. చూసారు కదా ఎంత మెత్తగా వచ్చేసాయో. ఇంకా ఒక 3-4 గంటలు కాదు, ఒక పూటంతా వదిలేసేయండి, ఇంకా చాలా బాగా ఉబ్బుతాయి, బాగా చక్కెర పాకం అంతా పీల్చుకుంటాయి అన్నమాట. ఇవి పిల్లలకి కానీ పెద్దవాళ్ళ వరకు ఎవరైనా ఇష్టంగా తినే స్నాక్స్ అనే చెప్పుకోవచ్చు. ఈజీగా త్వరగా ఇంట్లో కూర్చొని చేసుకోవచ్చు హ్యాపీగా. అవును, మీరు ఈ స్నాక్స్ ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీరు ట్రై చేసినప్పుడు ఎలా వచ్చాయి ఏంటనేది నాకు చెప్పండి, తెలుసుకుంటాను నేను కూడా. ఈ స్నాక్ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ రిలేటివ్స్కి, మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. అలానే ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలానే నా ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, చూసి మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్స్లో అయితే వచ్చేస్తాయి. ఈ వీడియో ఇంతవరకు చూసిన అందరికీ thank you so much. Love you all. Bye bye.